భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 246 పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభల మధ్య శాసన అధికారాల పంపిణీని వివరిస్తుంది. ఇది ఏడవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా మూడు జాబితాలుగా విషయాలను విభజిస్తుంది: యూనియన్ జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితా. ఆర్టికల్ 246లోని ప్రతి క్లాజ్ యొక్క వివరణ ఇక్కడ ఉంది. నిబంధన 1. జాబితా 1, యూనియన్ జాబితా లో జాబితా చేయబడిన విషయాలపై చట్టాలను రూపొందించడానికి పార్లమెంటుకు ప్రత్యేక అధికారం ఉంది. రక్షణ, విదేశీ వ్యవహారాలు మరియు అణుశక్తి వంటి జాతీయ ప్రాముఖ్యత కలిగిన అంశాలను కలిగి ఉండే ఈ విషయాలపై పార్లమెంటు మాత్రమే చట్టాలు చేయగలవని దీని అర్థం. నిబంధన 2. పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలు రెండు కూడా జాబితా 3 కాంకరెంట్ లిస్ట్ లోని విషయాలపై శాసనం చేసే అధికారం కలిగి ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ, అదే అంశంపై పార్లమెంటు చేసిన చట్టానికి మరియు రాష్ట్ర శాసనసభ చేసిన చట్టానికి మధ్య వైరుధ్యం ఏర్పడితే, పార్లమెంటు చట్టం మొత్తం విషయాన్ని కవర్ చేసినంత కాలం పార్లమెంటు చేసిన చట్టం అమలులో ఉంటుంది. నిబంధన 3. జాబితా 2 స్టేట్ లిస్ట్ లోని విషయాలపై చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభలకు ప్రత్యేక అధికారం ఉంది. ఇది పోలీసు, ప్రజారోగ్యం మరియు వ్యవసాయం వంటి ప్రాథమికంగా స్థానిక లేదా ప్రాంతీయ సంబంధిత అంశాలకు సంబంధించినది. ఏది ఏమైనప్పటికీ, ఇది కొన్ని సందర్భాలలో పార్లమెంట్కు ఓవర్ రైడింగ్ అధికారాలను ఇచ్చే క్లాజులు 1 మరియు 2 ద్వారా విధించబడిన పరిమితులకు లోబడి ఉంటుంది. నిబంధన 4. ఒక రాష్ట్రంలో కేంద్రపాలిత ప్రాంతాలు వంటివి చేర్చబడని భారత భూభాగంలోని ఏ భాగానికైనా రాష్ట్ర జాబితాలోని విషయాలపై కూడా చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు ఉంది. ఇది సాధారణంగా అటువంటి భూభాగాలలో రాష్ట్ర అధికార పరిధిలోకి వచ్చే విషయాలపై శాసనం చేసే అధికారాన్ని పార్లమెంటుకు ఇస్తుంది. సారాంశం: యూనియన్ జాబితాపై పార్లమెంటుకు ప్రత్యేక అధికార పరిధి ఉంది. పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలు రెండు ఉమ్మడి జాబితాలో శాసనం చేయగలవు. అయితే వైరుధ్యం ఏర్పడితే పార్లమెంటు చట్టం ప్రబలంగా ఉంటుంది. రాష్ట్ర శాసనసభలు రాష్ట్ర జాబితాపై ప్రత్యేక అధికార పరిధిని కలిగి ఉంటాయి. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాలలో కేంద్రపాలిత ప్రాంతాలు లేదా జాతీయ కారణాలతో రాష్ట్ర చట్టాన్ని అధిగమించడం వంటివి చట్టాలు చేసే అధికారాన్ని పార్లమెంట్ కలిగి ఉంటుంది.
భారత సంవిధానము భాగము 11. సంఘమునకు మరియు రాజ్యములకు మధ్య సంబంధములు. అధ్యాయము 1. శాసన నిర్మాణమును గూర్చిన సంబంధములు. శాసన నిర్మాణ అధికారముల పంపిణీ. ఆర్టికల్ 246. పార్లమెంటుచే లేక రాజ్య శాసన మండలులచే చేయబడు శాసనముల విషయవస్తువు. 1 ఖండములు 2 మరియు 3 లలో ఏమియున్నప్పటికిని ఈ సంవిధానములో ఏడవ అనుసూచియందు సంఘ సూచి యని నిర్దేశించబడిన సూచి 1లో పేర్కొనబడిన విషయములలో వేటిని గూర్చియైనను శాసనములను చేయుటకు పార్లమెంటు మాత్రమే అధికారము కలిగియున్నది. 2 ఖండము 3లో ఏమియున్నప్పటికిని ఈ సంవిధానములో ఏడవ అనుసూచి యందు ఉభయ సామాన్య సూచి అని నిర్దేశింపబడిన సూచి 3లో పేర్కొనబడిన విషయములలో దేనిని గూర్చియైనను శాసనములను చేయుటకు పార్లమెంటు మరియు ఖండము 1కి అధ్యధీనమై ఏదేని రాజ్య శాసనమండలి కూడా అధికారము కలిగియున్నది. 3 ఖండము 1, 2 లకు అధ్యధీనమై ఈ సంవిధానములో ఏడవ అనుసూచి యందు రాజ్య సూచి యని నిర్దేశించబడిన సూచి 2లో పేర్కొనబడిన విషయములలో దేనిని గూర్చియైనను ఏదేని రాజ్యమునకు గాని అందలి ఏదేని భాగమునకు గాని శాసనములను చేయుటకు అట్టి రాజ్యశాసన మండలి మాత్రమే అధికారము కలిగియున్నది. 4. ఏ రాజ్యములోనూ చేర్చబడని భారతదేశ రాజ్యక్షేత్రము యొక్క ఏదేని భాగము కొరకు ఏ విషయమును గూర్చియైనను అట్టి విషయము రాజ్యసూచిలో పేర్కొనబడిన విషయమైనప్పటికీ శాసనములను చేయుటకు పార్లమెంటు అధికారము కలిగియున్నది. The Constitution of India. Part 11. Relations between the Union and the States. Chapter 1. Legislative Relations. Distribution of Legislative Powers. Article 246. Subject matter of laws made by Parliament and by the legislatures of states. 1. Notwithstanding anything in clauses 2 and 3, Parliament has exclusive power to make laws with respect to any of the matters enumerated in List 1 in the 7th Schedule, in this Constitution referred to as the Union List. 2. Notwithstanding anything in Clause 3, Parliament, and, subject to Clause 1, the legislature of any state also, have power to make laws with respect to any of the matters enumerated in List 3 in the 7th Schedule, in this Constitution referred to as the Concurrent List. 3. Subject to Clauses 1 and 2, the legislature of any state has exclusive power to make laws for such state or any part thereof with respect to any of the matters enumerated in List 2 in the 7th Schedule, in this Constitution referred to as the State List.
4. Parliament has power to make laws with respect to any matter for any part of the territory of India not included in a state, notwithstanding that such matter is a matter enumerated in the state list.